అంశాలతో ఏర్పడినటువంటి పరిశ్రమల్ని, ప్రభుత్వ సంస్థలన్నింటినీ కూడా ఇవాళ తన ఆశ్రిత పక్షపాతులైనటువంటి గుజరాత్ ఆదాని అంబానీలకి అప్పచెప్పడానికి ఇవాళ అది కంకణం కట్టుకుంది. దాంట్లో భాగంగానే ఇవాళ తన విధానాలు రూపొందించుకుంటా ఉంది. ఒక ఉదాహరణ తీసుకుంటే ఈ దేశంలో ఒక్క ఎయిర్పోర్ట్ లేనటువంటి ఆదానికి ఈ దేశంలో ఉన్నటువంటి ఎయిర్పోర్ట్ అన్ని కూడా కప్పటి కట్టబెట్టేటువంటి పరిస్థితి ఉంది. అంటే ఇవాళ అనేక సంవత్సరాలుగా విశాఖకి గనులు కేటాయించమని చెప్పి కోరుతా ఉంటే మైనింగ్ జిల్లాలన్నింటి ఉక్కు గనులన్నింటినీ కూడా ప్రైవేటు వ్యక్తులకు అప్పచెప్తా ఉన్నారు. దీన్ని మొత్తం కూడా నిర్వీర్యం చేస్తా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఈ పరిస్థితుల్లో ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి అధికార పార్టీ కూటమి నేతలు ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా మాట్లాడుతూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు లక్ష నష్టాలు వచ్చే పరిశ్రమల్ని ఎంతకాలం భరాయిస్తామని చెప్పి మాట్లాడుతా ఉన్నాడు. మరొక పక్క జనసేన జనసేన నాయకులు కార్మిక వర్గానికి నాయకత్వం వహించినటువంటి నాయకుల మీద తీవ్ర విషం చిమ్ముతున్నటువంటి పరిస్థితి ఉంది. కనుక ఇవాళ విశాఖ ఉక్కుని మనం సాధించుకోవాలి అంటే మనం మోడీకి ఒక హెచ్చరిక చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇదే ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబించినటువంటి బంగ్లాదేశ్ లో ఏం జరిగిందో, ఎటువంటి తిరుగుబాటు జరిగిందో ఒకసారి పరిశీలించుకోమని చెప్పి మోడీకి తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా నిన్న నిన్న కాక మొన్న ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబించేటువంటి శ్రీలంకలో ఏం జరిగిందో ఒక్కసారి మోడీని పరిశీలించుకోవాల్సిన అవసరం ఉంది. అటువంటి ప్రజా వ్యతిరేకత రాబోతా ఉంది. మోడీకి ఖబర్దార్, నువ్వు ప్రజా వ్యతిరేక విధానాలను ఉపసంహరించుకొని విశాఖ ఉక్కుని ప్రైవేటు పరం నుంచి రక్షించుకోవడం కోసం మనం అందరం కూడా బలమైనటువంటి ఒక ఉద్యమాన్ని నిర్మించడం ద్వారానే మనం అది సాధించుకోగలుగుతామని చెప్పి తెలియజేస్తూ ఆ వైపుగా సాగేటువంటి పోరాటాల్లో మేము కూడా పాల్గొంటామని చెప్పి తెలియజేసి అవకాశం ఇచ్చినటువంటి మిత్రులుగా మేము తెలియజేస్తున్నాను.